ప్రజారంజక పాలన సాగిస్తున్న ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాజకీయ జీవిత విశేషాలు జైత్రయాత్రలతో కూడిన శంఖారావం అనే పుస్తకాన్ని విడుదల చేయడం ఆనందంగా ఉందని విజయనగరం నియోజకవర్గ శాసనసభ్యులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉత్తరాంధ్ర కన్వీనర్ కోలగట్ల వీరభద్రస్వామి అన్నారు. ఈరోజు వారి నివాసంలో పట్టణానికి చెందిన రచయిత సముద్రాల గురుప్రసాద్ రచించిన శంఖారావం అనే పుస్తకాన్ని ఎమ్మెల్యే కోలగట్ల చేతుల మీదుగా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా స్వామి మాట్లాడుతూ సమర్థవంతమైన నాయకునిగా రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకువెళ్తున్న ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదినాన్ని పురస్కరించుకొని శంఖారావం పుస్తకాన్ని విడుదల చేయడం జరిగిందన్నారు. 2019 సంవత్సరంలో రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయకేతనం, ఆయా నియోజకవర్గాలలో ఆధిక్యత తదితర అంశాలతో కూడిన అంశాలు ఈ రచయిత పుస్తకంలో పొందుపరచడం అభినందనీయమన్నారు. ప్రజారంజక పాలన సాగిస్తున్న ముఖ్యమంత్రి వైఎస్ జగన్ ప్రజా సంక్షేమ పథకాల అమలు విషయంలో సంక్షేమ శంఖారావాన్ని పూరిస్తున్నారన్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ పార్టీ నాయకులు పిన్నింటి సూర్యనారాయణ, ఎం సుభద్రాదేవి, రచయిత గురుప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
పేరు సంపాదించుకొని అనేక సంఘాలతో ప్రత్యక్షంగా పరోక్షంగా సంబంధాలు ఏర్పరచుకొని అందరిలో ఒక జ్ఞత పెంపొందిస్తూ ఈ ప్రజలకి ఉపయోగంగా ఉంటున్న ఇటువంటి వ్యక్తులు మరిన్ని పుస్తకాలు రాయాలని, మరిన్ని విషయాల్ని ప్రజలకు అందరికీ తెలిసే విధంగా ప్రచురించాలని కోరుకుంటూ ఈరోజు విడుదల చేసిన ఈ శంఖారావం పూర్తిగా చదివితే జగన్మోహన్ రెడ్డి గారు నడుపుతున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో ఎంత బలోపేతంగా ఉందని, రానున్న కాలంలో కూడా ఈ బలంగా ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజలకి మరింత చేరువయ్యే విధంగా ప్రయత్నించడానికి అవకాశం పడుతుందని తెలియజేస్తాను.